ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విర్రవీగుతూ ఉండారో వాళ్ళందరూ ఒక్కసారి కంచి మల్లికార్జునాన్ని ఉదాహరణగా తీసుకోమని తెలియజేస్తా ఉన్నా.
పార్టీలకు అతీతంగా వచ్చి ఎట్టుంది ఆరోగ్యం అన్నా, నువ్వు ఆరోగ్యంగా ఉండు, నీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము చేస్తామని ఊటుకూరు నాగార్జున చెప్పడం అది చాలా సంతోషించదగ్గ విషయం. ఎన్నో విధాలుగా సోషల్ మీడియాలో పెట్టుకుంటూ నా బాధను అర్థం చేసుకోమని ఎంతమందికో తెలుపుకుంటూ మా పార్టీ నాయకులందరికీ ఇచ్చి అందరికీ తెలుపుకుంటూ ప్రయత్నం అయితే చేసుకుంటున్నా. కానీ ఇప్పటి వరకు స్పందన అయితే రాలా ఎక్కడి నుంచి. అలాంటిది వైసీపీ కార్పొరేటర్ 13వ వార్డు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఇచ్చేసి నా ఆరోగ్య యోగక్షేమాలు తెలుసుకొని నాకు జాగ్రత్తలు చెప్పి నీకు ఏ అవసరం ఉన్నా వార్డు తరపున కానీ నా తరపున కానీ ఏదైనా కానీ నా వంతు నేను కృషి చేస్తానన్నా ఇంకా నియోజకవర్గ అధ్యక్షుడిని కూడా తీసుకుని వచ్చి మీకు మంచి జరిగేటట్టు మా ప్రయత్నం మేము చేస్తాము, ఈ పార్టీలు దృష్టిలో పెట్టుకోబాకు, తోటి స్నేహితుడిగా మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎవరికైనా కానీ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ముందుకు నడవాలని, ఒక ఎలక్షన్లో తప్ప పార్టీలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరం కలిసి అన్నదమ్ముల్లాగా మలగాలని కోరుకుంటూ నాగార్జునకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన పార్టీ అనే కాదు, ఏ పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగినా ఆదుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మన బ్రతుకు సాగదీస్తామని మరీ మరీ వేడుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఊటుకూరు నాగార్జున గారికి.
గత కొద్ది నెలలుగా ఆయన ఆరోగ్య రీత్యా ఆయన పరిస్థితిని నేను కొన్ని మీడియా మాధ్యమాల ద్వారా కావచ్చు, నా సన్నిహితుల ద్వారా కావచ్చు కొన్ని తెలుసుకోవడం జరిగింది. ఇంతకు ముందు కూడా నారా లోకేష్ గారు నెల్లూరు పర్యటన వచ్చినప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేదని చెప్పి ఆయన కలవడం కూడా జరిగింది. నాకు ఏదో ఒక రకంగా పార్టీ నుంచి నాకు ప్రోత్సాహం అందించండి అని చెప్తే ఏదో చేసి ఉంటారనే ఆలోచనతో మేము ఉన్నాం. కానీ ఈరోజు మల్లికార్జున ఇంటికి వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి చూసినా, ఆయన చెప్పే మాటలు వింటుంటే కేవలం నారా లోకేష్ గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, ప్రచార ఆర్భాటాలకి హంగులకి తప్పితే కేవలం కార్యకర్తలకు చేసేది ఏమీ ఉండదు. వాళ్ళ ప్రచార ఆర్భాటాలు తప్పితే వాళ్ళు ఏమి కూడా ఎవరికి చేసే పరిస్థితి లేదని ఈరోజు కంచి మల్లికార్జున చూస్తే అర్థమవుతా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా నాకు పరిచయం మల్లికార్జున అన్న పార్టీ, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన పార్టీ టీడీపీ అయినా సరే, పార్టీలు వేరైనా సరే ఆయన నమ్ముకున్న ఆయన పార్టీ కోసం నాకు తెలిసి ఆయన జీవితం మొత్తం దారబోసడని నేను చెప్పగలుగుతా. నారా లోకేష్ సేవా సమితి అనే సంస్థను స్థాపించి స్టేట్ వైడ్ ఆయన చేసిన కార్యక్రమాలు, ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టపోవడానికి ఆయన చేసిన కార్యక్రమాలు ఈరోజు కారణమని చెప్పి ఆయన చెప్తా ఉంటే మనసు దొరికిపోతూ ఉంది. ఈరోజు ఆయనకు ఒక కాలు తీసేసి నాకు కనీసం నాకు ఎటువంటి ప్రోత్సాహం నాకు పార్టీ నుంచి అందడం లేదు, కనీసం నాకు పెన్షన్ అయినా ఇప్పించండి అని చెప్పి మొరపెట్టుకుంటుంటే కనీసం ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి బి గ్రేడ్ నాయకులు కూడా స్పందించకపోవడం అత్యంత దారుణమని తెలియజేస్తూ ఉండ. ఈరోజు లోకేష్ గారు మాటలు వింటూ ఉంటే కార్యకర్తలకి పెద్దపీట వేశాం, సంక్షేమ నిధిని ఏర్పాటు చేశామని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పడం జరిగింది. ఆ రోజు ఇదే మల్లికార్జునానికి సంబంధించిన ఫోటోని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ మేము కార్యకర్తలకు అండగా ఉంటామంటే నిజంగా ఉన్నాడేమో అని అనుకున్నాం. కానీ ఈరోజు ఆయన కలిసేదాకా కూడా తెలియదు. కనీసం ఒక్క రూపాయి కూడా పార్టీ నుంచి కానీ ఆయన దగ్గర నుంచి కానీ ఒక ప్రోత్సాహం అందలేదని తెలుస్తూ ఉంది. ఇకపోతే మంత్రి గారు నారాయణ గారు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఆయన కనీసం ఒకసారి రెండుసార్లు ఇంటికి వచ్చాడని చెప్తున్నాడు. కనీసం ఆయన కూడా ఒక్క రూపాయి సాయం చేయకపోగా కంటి తుడుపుగా భుజం తట్టేసిపోయాడని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు కనీసం పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలని మీరు గుర్తుపెట్టుకోండి. అది ఏ పార్టీ అయినా కావచ్చు. మేము రాజకీయాలు మాట్లాడడానికి రాలా, రాజకీయాలు చేయడానికి రాలా. ఈరోజు కంచి మల్లికార్జున నాకు పరిచయస్తుడు, నా డివిజన్లో ఉన్నాడు. నేను ఆయనకి ఎంతో కొంత నేను మానవతా దృక్పథంతో సహాయపడచ్చనే ఉద్దేశంతోనే నేను ఈరోజు నా స్నేహితుల సాయంతో నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు తోచిన విధంగా నేను ఆయనకి చిరుస్థాయం నేను చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కొద్ది రోజుల తర్వాత కూడా మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను, అధ్యక్షుడు గోవర్ధన్ గారికి చెప్తాను, అనిల్ కుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్తాను. అవకాశం ఉన్నంత వరకు నా డివిజన్లో ఆయనకి నేను ఏ విధంగా నేను సహాయపడగలను ఖచ్చితంగా నా వంతు సహాయపడే విధంగా నేను ఆయనకి ఇది చేస్తానని మాటిస్తూ, ఖచ్చితంగా మీడియా ముఖంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విర్రవీగుతూ ఉండారో వాళ్ళందరూ ఒక్కసారి కంచి మల్లికార్జునాన్ని ఉదాహరణగా తీసుకోమని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఎవరి కోసమైతే రూపాయి ఖర్చు పెడుతున్నారు, ఈరోజు మీరు ఎవరి కోసమైతే విర్రవీగుతూ ఇదే చేస్తూ ఉన్నారో, రేపు అనే రోజు మీకు ఇబ్బంది ఇస్తే కనీసం మిమ్మల్ని పట్టించుకోవడానికి కానీ మిమ్మల్ని పరామర్శించడానికి కూడా వాళ్ళు నాలుగు అడుగులు వెనకేస్తారని చెప్పడానికి కంచి మల్లికార్జున ఒక ఉదాహరణను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఆయనకి మేము మా పార్టీ తరఫున పార్టీలకి అతీతంగా కూడా మల్లికార్జునానికి మేము అండగా ఉంటామని నేను తెలియజేస్తా ఉన్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.